Welcome to Key Talks. Amaravati మీద కక్షతో సింగపూర్ మీద బురద అని చంద్రబాబు చేస్తున్న కామెంట్లు చూసిన తర్వాత మరోసారి బాబు సింగపూర్ పర్యటనకి వెళ్తున్న టైంలో ఏపీ ముందు కొన్ని సమాధానం దొరకాల్సిన ప్రశ్నలు ఉన్నాయి. సింగపూర్ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏపీకి ఎంత సహాయం చేసింది? సింగపూర్తో మంచి సంబంధాలు పెట్టుకొని పర్యటనలు కూడా తరచుగా చేయడం వల్ల ఏపీ ఎంత లాభపడింది? దీనికి ఆన్సర్ తెలిస్తే గనక మన విధానాల వల్ల ఏపీ భవిష్యత్తుకి ఎంత ప్రయోజనం కలుగుతోంది అనే క్లారిటీ సగటు ఆంధ్రుడికి వస్తుంది. ఇది ఏపీకి వాస్తవాలు తెలియాలి అనే ఉద్దేశంతో చేస్తున్న video. This is Key Talks. Chandrababu ఎప్పుడు అధికారంలోకి వచ్చినా ప్రో సింగపూర్ ప్రకటనలు చేయడము, సింగపూర్ మోడల్ అని చెప్పడము, తరచూ తాను సింగపూర్ పర్యటనలు చేయడము, అలాగే అక్కడి ప్రభుత్వ ప్రతినిధులు, మంత్రులు ఏపీకి రావడం చూస్తూ ఉంటాం. రాజధాని నిర్మాణంలో భాగస్వాములం అవుతాం అని చెప్పడం కూడా ఆల్రెడీ చూసేశాం. అయితే చంద్రబాబు భాషలో ఇలాంటి సుహృద్భావ పర్యటనలు, సత్సంబంధాలు వల్ల ఏపీకి ఎంత ప్రయోజనం జరిగింది, ఏ ఏ రంగాల్లో సింగపూర్ పెట్టుబడులు పెట్టింది, ఏ ఏ విషయాల్లో ఏపీ గ్రోత్కి సింగపూర్ కాంట్రిబ్యూట్ చేసింది, ఫలానా రంగాల్లో సింగపూర్ ఇన్వెస్ట్మెంట్ ఇంత, ఫలానా విషయాల్లో సింగపూర్ చేయూతనిచ్చింది, రాజధాని కానీ మిగతా విషయాల్లో కానీ సింగపూర్ కాంట్రిబ్యూషన్ ఇంత, లేకపోతే గనక వ్యాపార వాణిజ్య రంగాల్లో సింగపూర్ మన కోసం ఇంత చేసింది అని కొన్ని వివరాలు అనౌన్స్ చేయొచ్చు కదా. మేము సింగపూర్తో స్నేహ సంబంధాల వల్ల ఇది సాధించాము అని మనకి అలవాటైన ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తే మన రాజకీయ ప్రత్యర్థులకే కాదు ఏపీ ప్రజలందరికీ వాస్తవాలు అర్థమవుతాయి కదా. మనం ఎందుకని ఎప్పుడూ పర్ఫార్మెన్స్ గురించి మాట్లాడకుండా పొలిటికల్ ఎలిగేషన్స్ చేస్తున్నాం? ఏపీకి జరిగిన ప్రయోజనాలు చెప్పొచ్చు కదా సార్, నిజంగా ప్రయోజనం జరిగితే గనక. అలా కాకుండా రాజకీయ ఎలిగేషన్స్ చేస్తే ఎవరికి లాభం? న్యూస్ పేపర్లు ఖాళీలు నింపుకోవడానికి తప్ప, అంతే కదా. పైగా సింగపూర్ అవినీతి రహిత దేశం అంటున్నారు కదా. గతంలో అనేక సార్లు ఏపీలో పర్యటించిన సింగపూర్ మాజీ మంత్రి ఈశ్వరన్ ఇప్పుడు ఎక్కడున్నారు? ఆయన జైల్లో ఉండడానికి అసలు కారణం ఏంటి? సరే, ఆ విషయం అలా ఉంచండి. సింగపూర్ లాంటి దేశాలు ఇంకా చాలా ఉన్నాయి. లగ్జంబర్గ్, స్విట్జర్లాండ్ లాంటి దేశాలు హిస్టరీ తిరిగేసినా కానీ అలాగే కనపడుతుంది మనకి. అవి చాలా చిన్న దేశాలు. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కానీ, అవుట్ సోర్సింగ్ విషయంలో కానీ, పర్ క్యాపిటా ఇన్కమ్లో కానీ అద్భుతాలు సృష్టించిన దేశాలు ఇవన్నీ. కాకపోతే వాళ్ళకున్న రిసోర్సెస్, వాళ్ళు అనుసరించిన వ్యూహాలు, అప్పటి టైమింగ్ వాళ్ళకు కుదిరింది అంతే. వాళ్ళతో స్నేహం చేసే ప్రతి వాళ్ళకి కుదరదు. కావాలంటే సింగపూర్ విషయాన్ని తీసుకోండి. మాతృదేశం మలేషియా నుంచి విడిపోయిన తర్వాత లీ క్వాన్ యూ చెప్పిన ఒక మాట గుర్తుంటుంది చాలామందికి.
We are a small place, In size.
but not in commitment అంటూ ఆయన మాట్లాడడమే కాదు, ఉన్న లిమిటెడ్ రిసోర్సెస్ని ఎఫెక్టివ్గా ఎలా జనం కోసము జాతి కోసం వాడొచ్చు అనేది ఆయన చేసి చూపించాడు అప్పట్లో. కాకపోతే మనకి సింగపూర్ మోడల్ ఎందుకు సూట్ కాదు అని అంటున్నానంటే, సింగపూర్ అనేది న్యాచురల్ రిసోర్సెస్ లేని దేశం, తీర ప్రాంతం తప్ప. పంట పండించడానికి, ముద్ద దిగడానికి కావాల్సిన ఆహారం వేయడానికి కూడా భూమి లేక ఓడల మీద పండించుకున్న దేశం. చరిత్ర చూస్తే ఇదే కదా సార్ వాస్తవం. కానీ ఇప్పుడు ఎలాగైతే బిగ్ డేటా అంటూ సర్వర్ హోస్టింగ్ అనేది పెద్ద బిజినెస్ అయిపోయిందో, అలాంటి హోస్టింగ్ మోడల్ని సింగపూర్ ఎప్పుడు యాభై అరవై ఏళ్ల కిందటే తీసుకొచ్చింది. అంటే ప్రపంచవ్యాప్తంగా అమెరికా లాంటి దేశాలతో సహా ఎవరికి వ్యాపార వాణిజ్య అవసరాలు ఉన్నా కానీ సింగపూర్ మీద బేస్ అవ్వచ్చు, ఇదొక హోస్టింగ్ హబ్ అనే ఇంప్రెషన్ తీసుకొచ్చింది. ఎందుకంటే వాడికి రిసోర్సెస్ లేవు. ఏషియాలో అతి పెద్ద most busiest and deep ports ఉన్నది సింగపూర్లోనే కదా. ఎందుకంటే వాడికి తీరరేఖ ఉంది, దాన్ని అడ్వాంటేజ్ తీసుకున్నాడు. ఇలాంటి మోడల్ వాడు అడాప్ట్ చేసుకున్నాడు. కానీ ఏపీకి అపారమైన వనరులు ఉన్నాయి, హ్యూమన్ క్యాపిటల్ ఉంది, అలాగే మనకి ఊహించినంత రాజకీయ మెజారిటీ ఉంది, అన్నిటికీ మించి కేంద్రం అండ కవచంలా మనల్ని కాపాడుతోంది. మరి ఇన్ని అడ్వాంటేజెస్ పెట్టుకుని మనం అడ్వాంటేజెస్ మీద ప్లే చేయకుండా ఎదుటి వాడిని బ్లేమ్ చేయాలి, ఎవరి మీదో లాజిక్ ఎలిగేషన్స్ చేయాలి అనే ధోరణిలో ఉండటం అనేది నిజానికి ఆ లీ క్వాన్ యూ చెప్పిన ప్రాక్టికల్గా చూపించిన సిద్ధాంతానికి వ్యతిరేకం సార్. ఎందుకంటే let us play on our strength అంటాడు లీక్వాన్, మనం మాత్రం జనం వీక్నెస్ మీద బేస్ అవుతూ రాజకీయాన్ని నడిపించాలనుకుంటున్నాం. అందుకోసమే ఎవరో సింగపూర్తో మన సంబంధాలు చెడగొట్టారు లాంటి ప్రకటనలు మనం చేసి టైం వెళ్ళదీస్తున్నాం సార్. సింగపూర్ నిజంగా కోఆపరేట్ చేసుంటే గనుక ఆ ఐదేళ్లలో సింగపూర్ మనకి చేసిన ప్రయోజనాలు చిట్టా ఒకసారి రిలీజ్ చేయండి, ప్రపంచం తెలుసుకుంటుంది. నేను కూడా కీటాక్స్లో ఒక బ్రహ్మాండమైన వీడియో చేస్తా, ఇది చంద్రబాబు ఘనత అని. This is Key Talks.